Praise lord. యేసు క్రీస్తు నామములో మీ అందరూ శుభములు తెలియజేస్తూ ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఇరవై మూడో కీర్తన నాలుగో చరణం చదువుకుందాం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయము నాకు భయపడను. తర్వాత అంటాడు, నాకు నీవు తోడై ఉందువు, నీ దుడ్డి కర్ర నీ దండము నన్ను ఆదరించును. ఆయన ఆదరించే దేవుడు. భయపడద్దు అంటే మనం ఎంత అపాయంలో ఉన్నా, ఎంత గాఢాంధకారపు లోయలంటే ఎంత చీకట్లో ఉన్నా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. మనం భయాన్ని బట్టి అనేక సార్లు పారిపోతున్నాను. ఇక్కడికి అంటాడు, ఏ అపాయమునకు నీవు భయపడొద్దు, నేను నీకు తోడై ఉందును. దేవుడు మన తోడై ఉన్నాడు. దేవుడి మాట దీవించిన కాక దేవుడు ఏమైనాడు? ఈ లోకంలో ఎవరు తోడై లేకపోయినా దావీదు దేవుడు మన దేవుడిగా ఉన్నాడు. మనకు తోడై ఉన్నాడు దేవుడు. ఆయన తోడై ఉండటం వలన మనకి ఏ అపాయం కూడా సంభవించదు. ధైర్యంగా ఉండాలి. ధైర్యవంతుడు ఏం చేస్తాడు? దేనికి భయపడు. అందుకనే దేవుడు మనతో ఉన్నాడు, మనతో నడుస్తున్నాడు, మన అక్కర్లన్నిటి కూడా తీర్చగల దేవుడైనా ఏ పరిస్థితులైనా సరే చాలిన దేవుడు. ఈ మాటలు నమ్మికుంచు, ప్రభునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారు మహారక్షణ ఆనందం పొందుతారు. ఆమేన్.